కానీ డైరెక్టర్ గారు కానీ చాలా సూపర్, ప్రొడక్షన్ మేనేజర్ కానీ. ఒక ఆర్టిస్ట్కి ఏం కోరుకుంటాడంటే ముందు వాడు సౌకర్యం కోరుకుంటాడు, ఆ తర్వాత అతని యొక్క ప్రతిభ డైరెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. నేనైతే I felt very happy. ముందుగా శ్రీరామ్ గారికి హ్యాపీ బర్త్డే చెప్తాను. ఎందుకనంటే ఊళ్ళల్లో ఒక పొలమో ఏదైనా ఉంటే పది మందికి భుక్తిని కల్పిస్తారు. కానీ శ్రీరామ్ గారు ఎన్నో సీరియల్స్ చేసి ఎంతోమందికి జీవనోపాధిని కలిగించినందుకు వారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే జీటీవీ వాళ్ళు ఇటువంటివి ప్రోత్సహించడం, ఇప్పుడు కొత్తగా జీ ఫైవ్ అని పెట్టి దీన్ని ప్రోత్సహించడం చాలా సూపర్. ఇంకా మంచి మంచి సీరియల్స్ రావాలి, మంచి మంచి వెబ్ సిరీస్ రావాలని కోరుకుంటున్నాను. కృష్ణ గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద డైరెక్టర్ దగ్గర చేశాను, కానీ ఆయన షార్ట్ ఎందుకు తీస్తాడో ఎలా తీస్తాడో మనకి తెలియదు. ఇప్పుడు డబ్బింగ్ చెప్పిన తర్వాత తెలుస్తుంది. So thank.